ఇలా సైంటిఫిక్గా చేయాలని వాళ్ళలాగా చేయొద్దు అనేది నేను ఆల్రెడీ ప్రయత్నం చేసినాము, నడుస్తూ ఉంది. ఏం ఇక ఇబ్బంది ఏం కాదు. నేను ఆల్రెడీ ముందే కమిటీని యాక్టివ్ ఉండాలని చెప్పి చేయాలని
ఆల్రెడీ కమిటీ చేసినాం అన్న, మనం కమిటీ చేసినాం.
చలో చలో ప్లేస్ చేయండి కొంచెం.
నీకు ఇయ్యాల తెలిసింది,
లేదు ముందు
ఎక్కడ ఉన్నారు ఆ పిల్లలు?
ముందే చెప్తా కదా నీకు, నీకు చెప్తే పెయిన్ వారేనా ఏం చెప్తున్నా అర్థం కాదు.
బండి రమ్మను మనం.
ఇప్పుడు అది ఉందా ఆజిపల్లి? ఆజిపల్లి ఉందా ప్రోగ్రామ్?
ఉంది ఉంది ఉంది
పోవాలి ఆడికి.
అందరు నిలబడండి మరి, అందరు నిలబడండి ఒకసారి. ఫోన్ ఇస్తే నేను ఫోటో తీస్తా. ఫోటో తీ. అందరు రండి.
లూజ్.
చూసుకుని ఉన్నాయి లింగంబాయ్, చూసుకుని ఉన్నాయి.
సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూల్ను దీని వారోత్సవాలు చేయాలని అంటే నేను కొద్దిగా వాళ్ళతో చెప్పిన, అంత ఈజీ కాదు, కొద్దిగా మనం ఒక రకంగా చేయాలి, అభివృద్ధి చేసినాక చూపించాలి. గత పాలకులు విద్య మీద పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఎవరో చర్చకు వచ్చినా నేను మాట్లాడగలుగుతా పూర్తిగా. అంటే ఈ ప్రాంతంలో విద్య మీద ఎవరు దృష్టి పెట్టి అవకాశం ఇచ్చిన ప్రజలు అవకాశం ఇస్తే అవకాశాన్ని అంతా ప్రయత్నంలో వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దత్తత తీసుకున్న గ్రామం ఎలా ఉందో అందరికి అర్థమవుతా ఉంది. ఎలా అంటే వారి ప్రయత్నం నేను ఆ రోజే చెప్పిన, పెద్దలు రఘుగోపాల్ సార్ ఉంటారు, దానికి ఒక ప్రయత్నం చేద్దాం, కొద్దిగా సాయం తీసుకొని ఈ స్కూల్ రూపురేఖలు మార్చినాక ఈ ఉత్సవాలు జరపాలనేది నా ఆలోచన ఉండే వాస్తవమే. అంటే ఆ దిశగా ఆ దిశగా నా ప్రయత్నం కూడా మొదలుపెట్టిన. నేను మూడు నాలుగు సార్లు వచ్చిన శశాంక్ సార్ని తీసుకు.
కారకులైనటువంటి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
కానీ మిడ్ డే మీల్ మనము దాదాపు ఒక దశాబ్ద కాలం మనమే కాంట్రిబ్యూషన్ చేసుకొని మనం పిల్లలకి ముఖ్యంగా రెండు మూడేళ్ళు పరీక్ష.
అంటే మనకు థర్టీ ఫస్ట్ రోజు ముఖ్యమంత్రి గారి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అప్పటి వరకు మనం ప్రపోజల్స్ పంపించుకొని వాటిని శాంక్షన్ తీసుకుంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వాటిని శంకుస్థాపన చేసుకోవడానికి ఆస్కారం కలుగుతుంది. సో అందుకు ముందు ముందుగా ఈ స్కూల్కి ఒక హెచ్ఎం కావాలన్నారు. సో DO గారు ఇక్కడ కాబట్టి ఒక మంచి చురుకైన హెచ్ఎంను, అంటే ఇప్పుడు ఈ వన్ ఇయర్ కూడా ఇక్కడ సెలబ్రేషన్ నడుస్తున్నాయి, దాంతోపాటు ఇక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలను ఆఫీసర్లతో గ్రామస్తులతో కోఆర్డినేట్ చేయాలి కాబట్టి ఒక మంచి చురుకైన హెచ్ఎంను మీరు ఇక్కడ ఉన్న జూనియర్ కాలేజ్ కావచ్చు, ముఖ్యంగా ఈ జిల్లా పరిషత్ హై స్కూల్, దాంతోపాటుగా హాస్టల్స్, వాటికి సంబంధించిన అంశాలను పదే పదే చెప్పడం జరిగింది.
దాంతోపాటుగా రెండు మూడు మిగతా అది కూడా మీకు వన్ టూ డేస్లో వాళ్ళను ఏర్పాటు చేసేట్టుగా చర్యలు తీసుకుంటాం. దాంతోపాటుగా సార్ ఇక్కడ అంటే స్కూల్కి సంబంధించి మీ అన్- ఈ అన్ని మాటలు విన్న తర్వాత నేను వికారాబాద్ కలెక్టర్ చేస్తున్నప్పుడు సార్ అక్కడ సీఎం గారి కాన్ఫరెన్స్లో కూడా.
ఒక మెసేజ్ పంపిస్తూ మొగలిగిద్దకి జూనియర్ కాలేజ్ ఇస్తామన్నారు. జూనియర్ కాలేజ్ సార్, ఈ బిల్డింగు కన్స్ట్రక్షన్లో కానీ, మొత్తంగా గ్రామంలో భూమి ఇవ్వడంలో కానీ, గ్రామస్తులు భూమిని కొంత భూమి ఇచ్చారు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో మొదటి ప్రిన్సిపాల్ గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. రాత్రి పగలు కష్టపడి మనం అక్కడ బిల్డింగ్ కట్టుకున్నాం. జూనియర్ కాలేజు ఇవ్వాలంటే బహుశా మన రాష్ట్రంలో ఒక గ్రామంలో జూనియర్ కాలేజ్ ఉండడం బహుశా మన గ్రామంలో మొదటి ప్రాబ్లం. ఒక గ్రామంలో, ఇది మండల హెడ్ క్వార్టర్ కూడా కాదు.